హాయ్, హలో, నమస్తే. ఈరోజు వీడియోలో మీషో నుంచి ఆర్డర్ చేసిన లెహెంగాని ఏ విధంగా ఈజీగా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తానండి. మిషన్ రాని వాళ్ళు కూడా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. ఈ లెహెంగాని వచ్చేసి నేను మీషో నుంచి ఆర్డర్ చేశానండి. మీషోలో ఏంటంటే సెమీ స్టిచ్డ్ are materials అయితే మనకి అవైలబుల్గా ఉంటున్నాయి. ఇది వచ్చేసి ఏంటంటే మెటీరియల్ చాలా రీజనబుల్ ప్రైస్కే వచ్చిందండి. సిక్స్ హండ్రెడ్ చేంజ్లోనే నాకు ఈ లెహెంగా వచ్చేసింది. ఆల్రెడీ రివ్యూ చేశాను, నా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలిసే ఉంటుంది. ఆ వీడియోలో మెన్షన్ చేశాను స్టిచ్చింగ్ వీడియో పెడతానని. నేను ఇప్పుడు స్టిచ్చింగ్ చేసింది ఏంటంటే ఫిఫ్త్ క్లాస్ సిక్స్త్ క్లాస్ చదివే పిల్లలకైతే వాళ్ళతో పాటు మనం కూడా వేసుకోవచ్చండి. ఎందుకంటే నేను పైన ఎలాస్టిక్తో స్టిచ్చింగ్ చేశాను. సో ఎలాస్టిక్ వేయడం వల్ల ఏంటంటే వాళ్ళు కొంచెం పై వరకు ఈజీగా పెట్టుకోవడానికి ఉంటుంది, సరిపోతుంది. అండ్ మనం కూడా వేసుకోవాలనుకుంటే హాఫ్ సారీలా వేసుకోవచ్చు, పిల్లలైతే లంగా జాకెట్ కింద వేసుకోవచ్చు, బాగుంటుందండి. దీనికి ఏంటంటే బ్లౌజ్ పీస్ ఇది ఇచ్చారు, టిష్యూ ఫ్యాబ్రిక్ తో ఇచ్చారండి, స్టిచ్చింగ్ చేయించుకోవాలి. ఓనీ వచ్చేసి మనకి జార్జెట్ తో ఇచ్చారు, చాలా బాగుందండి ఓనీ. నేను వేసుకున్న పిక్ కూడా పక్కన యాడ్ చేస్తాను చూడండి. అండ్ దీనికి ఏంటంటే నేను ఈ బ్లౌజ్ స్టిచ్ చేయించుకోలేదండి, ఆల్రెడీ నేను మీషోలో తీసుకున్న బ్లౌజ్ అయితే ఉంది. సో దీనికి మ్యాచ్ అవుతుంది కాబట్టి నేను స్టిచ్చింగ్ చేయించుకోవట్లేదండి. నేను ఫస్ట్ శారీ కానీ ఏదైనా లెహెంగా కానీ బ్లౌజ్ నా దగ్గర ఏమైనా ఉన్న వాటిలో మ్యాచ్ అయ్యే లేదో చూస్తాను. ఓకే, మ్యాచ్ అయితే నేనైతే స్టిచ్చింగ్ జోలికి వెళ్ళనండి. సో ఇదైతే నాకు కరెక్ట్గా మ్యాచ్ అయింది అనిపించింది. అక్కడక్కడ మనకి ఆరెంజ్ కలర్ బుటీస్ వచ్చేసరికి అండ్ బ్లూ కలర్ మీద నాకు బాగా మ్యాచ్ అయినట్టు అనిపించింది. అందులోని ఈ బ్లౌజ్కి ఏంటంటే పఫ్ హ్యాండ్స్ వచ్చింది. బుట్ట చేతులు ఏంటంటే లంగా ఓనికి చాలా మంచి లుక్ని ఇస్తుంది. నాకు లంగా ఓనికి బుట్ట చేతులు చాలా బాగా నచ్చుతుంది. ఈ బ్లౌజ్ తీసుకుని నేను టూ ఇయర్స్ అవుతుందండి. నేను తీసుకున్నప్పుడు రివ్యూ కూడా మీతో షేర్ చేశాను. చాలా బాగుందండి బ్లౌజ్. సో బ్లౌజ్ స్టోరీ వచ్చేసి ఇదండి. నేను వేర్ చేసిన పిక్ కూడా పక్కన యాడ్ చేస్తాను చూడండి. నేను కార్తీక పౌర్ణమి రోజు మా ఇంట్లో నోములు చేసుకున్నప్పుడు ఇదే డ్రెస్ వేసుకున్నానండి. ఇప్పుడు ఈ లెహెంగా చాలా ట్రెండింగ్ అవుతుంది ఇన్స్టాగ్రామ్ లో, అది ఇదే కలర్ తీసుకుంటున్నారు. మీకు కావాలనుకుంటే ఇందులో వేరే కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. నచ్చితే పర్చేజ్ చేయండి. లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేసేయండి.
ఇప్పుడు లెహెంగా ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలో చూద్దామండి. యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉండే ఉంటాయి, బట్ ఎవరి స్టైల్ వాళ్ళది కదా. వాళ్ళు ఇచ్చిన ఫ్యాబ్రిక్కి ఫస్ట్ మన హైట్ మెజర్మెంట్ మార్క్ చేసుకోవాలి. మీ దగ్గర ముందు లెహెంగా ఏదైనా ఉంటే దాంతో కూడా మార్క్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ కట్ చేసింది ప్లీట్స్ వరకు మాత్రమేనండి. పైన పట్టీ పార్ట్ యాడ్ చేసుకోవాలి, అంటే ఎలాస్టిక్ are బొందు పెట్టుకుంటాం కదా, సో దానికి విడిగా యాడ్ చేసుకోవాలి. అది చూసుకుని మెజర్మెంట్ కట్ చేసుకోండి. ఫ్యాబ్రిక్ని కట్ చేసేటప్పుడు ఫ్యాబ్రిక్ని కదపకూడదండి, మనమే కదిలి కట్ చేయాలి. మనం కూర్చున్న ప్లేస్కి ఫ్యాబ్రిక్ని తిప్పి కట్ చేసుకోవడం అట్లా చేయకూడదండి.
ఇప్పుడు మెయిన్ పార్ట్కి ప్లీట్స్ యాడ్ చేస్తూ స్టిచ్చింగ్ చేసుకోవడమేనండి. ప్లీట్స్ ఏంటంటే జస్ట్ మీకు ఉజ్జాయింపుగా పెట్టేసుకోవచ్చు. మనకి కొంచెం సైజు అటు ఇటు వచ్చినా ఏం కాదండి, కలిసిపోతుంది. అండ్ ఇక్కడ ఏంటంటే ప్లీట్స్ ఒకదాని మీద ఒకటి వచ్చేటట్లు పెట్టుకోవాలి. దీనికి లైనింగ్ తర్వాత యాడ్ చేసుకుందాము. మెయిన్ పార్ట్ ప్లీట్స్తో స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత మనకి లెహెంగాకి వచ్చేసి త్రీ అండ్ హాఫ్ మీటర్స్ అయితే సరిపోతుందండి.
లైనింగ్ వచ్చేసి మనకి మీకు కావాలనుకుంటే three meters two and half కూడా సరిపోతుంది. దీనికి పెట్టినన్ని ప్లీట్స్ పెట్టం కాబట్టి. మిషన్ రాని వాళ్ళు భయపడుతూ ఉంటారు, అమ్మో ఎలాగో ఏంటో ఫ్యాబ్రిక్ పాడైపోతుందో ఏంటో అని. ఏం పాడవదండి, ఒకసారి ట్రై చేయండి, ఈజీగానే ఉంటుంది. మీ ఇంట్లో ఆడపిల్లలు ఎవరైనా చిన్నపిల్లలు ఉన్నట్లయితే ఫస్ట్ వాళ్ళకి బుజ్జి లెహెంగా స్టిచ్చింగ్ చేయండి, చాలా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. తర్వాత మన సైజ్ కూడా స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ ప్లీట్స్ పెట్టడం మీరు అబ్జర్వ్ చేసినట్లయితే మీకే తెలిసిపోతుంది. నెక్స్ట్ ప్లీట్ ఏంటంటే ఫస్ట్ ప్లీట్కి కొంచెం పైకి వచ్చేటట్లు పెట్టాలి. ఇక్కడైతే ప్లీట్స్ పెట్టడం అయిపోయిందండి. నేను నడుం సైజ్ అయితే చూసుకుంటున్నాను. సో ప్లీట్స్ ఒకటి స్టిచ్చింగ్ చేసిన తర్వాత అయితే ఈ విధంగా ఉందండి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంది. ఇక్కడైతే నేను నడుము సైజ్ చూసుకుంటున్నాను. ఓకే, నాకు నడుము సైజ్ సరిపోయిందండి. ఎవరికైనా లూజ్ అయితే కనుక ప్లీట్స్ పెట్టుకున్న తర్వాత ఫ్యాబ్రిక్ కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు నాకు నడుము సైజ్ సరిపోయింది కాబట్టి జస్ట్ ఈ రెండు అటాచ్ చేస్తే సరిపోతుందండి. సో స్టిచ్చింగ్ చేసిన తర్వాత ప్లీట్స్ ఈ విధంగా ఉంది. ఇప్పుడు దీనికి లైనింగ్ కూడా అటాచ్ చేసేద్దాము. లైనింగ్ వచ్చేసి నేను పాలిస్టర్ తీసుకున్నాను. పాలిస్టర్ అయితే మనకి మీటర్ వచ్చేసి థర్టీ రూపీస్ పడుతుంది. అదే శాటిన్ అయితే దీనికన్నా డబల్ రేట్ ఉంటుంది. శాటిన్ ఏంటంటే నెట్టెడ్ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. దీనికి పాలిస్టర్ అయినా బాగానే ఉంటుందని తీసుకున్నాను. కరెక్ట్గా మ్యాచ్ అయింది, సేమ్ లెహెంగాలో కలిసిపోయింది. సో లైనింగ్ ఏంటంటే మెయిన్ పార్ట్కి అక్కడక్కడ ప్లీట్స్ వచ్చేటట్లు స్టిచ్చింగ్ చేసుకుంటే సరిపోతుందండి. మనం మెయిన్ పార్ట్కి పెట్టినట్లు ఒకదాని మీద ఒకటి పెట్టినట్లు పెద్ద ప్లీట్ అలా అవసరం లేదండి. ప్లీట్స్ కొంచెం దూరం దూరం పెట్టుకున్నా సరిపోతుంది. లెహెంగాలు వేసుకోవడం ఇష్టం ఉండే వాళ్ళైతే డెఫినెట్లీ ట్రై చేయండి. మీషోలో తక్కువ బడ్జెట్లో ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇంట్లో ట్రై చేస్తే మనకి సాటిస్ఫాక్షన్ కూడా అనిపిస్తుంది. బయట ఓన్లీ లెహెంగా స్టిచ్చింగ్కే సిక్స్ హండ్రెడ్ అడుగుతున్నారండి. ఆ ప్రైస్కే మనకి లెహెంగా వచ్చేస్తుంది. సో ఇంట్లో ఒకసారి ట్రై చేయండి, తక్కువ బడ్జెట్లో అయిపోతుంది, మనకి లెహెంగా ముచ్చట కూడా తీరుతుంది.
తక్కువ నేను
ఇక్కడ తీసుకున్న లైనింగ్ ఏంటంటే పన్నా చిన్నది ఉంది, సో హైట్ తక్కువ వచ్చింది. నేను కింద అనేది కొంచెం ఫ్యాబ్రిక్ యాడ్ చేస్తాను, నో ప్రాబ్లం. సో ఇక్కడ నేను ఏమనుకుంటున్నానంటే కింద ఎట్లాగో ఫ్యాబ్రిక్ అటాచ్ చేయాలి కాబట్టి అటాచ్ చేసిన ఫ్యాబ్రిక్ని చిన్న చిన్న ప్లీట్స్ కింద పెట్టి అటాచ్ చేస్తే కింద మనకు కొంచెం బుట్టలాగా వస్తుంది అనిపించింది. సో అట్లానే అటాచ్ చేస్తున్నానండి. సో ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, చిన్న చిన్న ప్లీట్స్ పెట్టి అటాచ్ చేస్తున్నాను. మనకి ఇదే ప్లేస్లో can can పెట్టి కూడా అటాచ్ చేసుకోవచ్చండి. సేమ్ ఇట్లా అటాచ్ చేస్తే కొంచెం can can వేసినట్లు అనిపిస్తుంది. లైనింగ్ అటాచ్మెంట్ అయితే అయిపోయిందండి. ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే లెహెంగాకి కింద దారపు పోగుల్లా వస్తుంది కింద, సో చిన్నగా ఫోల్డ్ చేసి అయితే స్టిచ్ చేస్తున్నానండి. మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా దారపు పోగుల్లాగా వస్తుంది. సో అందుకని ఫోల్డ్ చేసి కుడుతున్నానండి. స్టిచ్చింగ్ చేసిన తర్వాత చాలా నీట్గా అనిపించింది. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, చాలా నీట్గా ఉంది. నేను స్టిచ్చింగ్ చేస్తున్న ఈ మిషన్ వచ్చేసి నేను ఫైవ్ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నానండి. చాలా బాగా యూజ్ అవుతుంది. ఎవరైనా తీసుకోవాలనుకుంటే తీసుకోండి, ఈజీగా కబోర్డ్లో పెట్టేసుకోవచ్చు. మనకు కావాలనుకున్నప్పుడు తీసుకుని స్టిచ్చింగ్ చేసుకోవచ్చండి. దీంతో పీకో అన్నీ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. మాకు మిషన్ స్టిచ్చింగ్ రాదు, మిషన్ ఎందుకు అనుకోకండి. ఇంట్లో ఒక మిషన్ ఉంటే కనుక మన డ్రెస్సెస్ లూజ్ అయితే సైడ్ స్టిచ్ వేసుకోవడానికి, బ్లౌజెస్ సైడ్ స్టిచ్ సైజ్ చేసుకోవడానికి దేనికైనా యూజ్ అవుతుంది. ఆటోమేటిక్గా మనం స్టిచ్చింగ్ కూడా స్టార్ట్ చేస్తాము. నేనైతే ప్రతి ఇంట్లో ఒక మిషన్ ఉండాలని అయితే సజెస్ట్ చేస్తానండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడైతే లెహెంగాకి పైన పట్టి అయితే యాడ్ చేస్తున్నానండి.
మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా వస్తుంది. ఆల్రెడీ మనం ప్లీట్స్ కట్ చేసుకున్నప్పుడు పైన ఫ్యాబ్రిక్ అనేది మిగిలింది కదా, దాంట్లో పట్టీకి వెడల్పు ఎంత కావాలో చూసుకుని మనం కట్ చేసుకుంటే సరిపోతుంది. కొంతమంది పట్టీ ఏంటంటే కొంచెం మీడియం సైజ్ ఇష్టపడతారు, కొంచెం పెద్ద సైజ్ ఇష్టపడతారు కదా, సో దాన్ని బట్టి కట్ చేసుకుంటే సరిపోతుంది. మరీ పెద్దగా ఉన్న బాగోదండి పట్టీ. పట్టీ యాడ్ చేయడం కూడా చాలా ఈజీ అండి. జస్ట్ ఇట్లా రివర్స్లో అటాచ్ చేసుకుని మనం తిప్పుకుంటే సరిపోతుంది ఫ్యాబ్రిక్ అనేది. మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. సో ఈ విధంగా అటాచ్ చేసుకోవాలండి. నేను ఇట్లా ఫోల్డ్ చేద్దామని కొంచెం పెద్దగా అయితే కట్ చేశాను. సో ఈ విధంగా ఫోల్డ్ చేస్తున్నాను చూడండి, ఇక్కడ తెలుస్తుందా మీకు? సో ఈ విధంగా అటాచ్ చేసుకుంటే సరిపోతుంది. స్టిచ్చింగ్ బాగా వచ్చిన వాళ్ళు హార్డ్లీ వన్ అవర్లో కంప్లీట్ చేసేస్తారు లెహెంగా. రాని వాళ్ళకి ఇంకొక వన్ అవర్ టైం పడుతుందేమో అంతేనండి. ట్రై చేయండి. ఇక్కడ పట్టి ఇట్లా ఈ విధంగా పొడుగ్గా మనం స్టిచ్ చేసుకుంటే సరిపోతుందండి. అంతే, పట్టి తయారైపోయినట్లే. ఇక్కడ నేను ఇక్కడ ఎలాస్టిక్ని యూజ్ చేద్దాం అనుకుంటున్నానండి పట్టీ లోపలికి. నేనైతే పట్టీ స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత మాత్రమే ఎలాస్టిక్ పెడతానండి. కొంతమంది ఎట్లా స్టిచ్ చేస్తారంటే ఫస్ట్ ఎలాస్టిక్ని అటు ఇటు అటాచ్ చేసేస్తారు, పట్టీ కుట్టకుండా ఎలాస్టిక్ పెట్టి పట్టీని ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తారు. అట్లా ఏంటంటే మనం ఎలాస్టిక్ని స్టిచ్ చేస్తూ స్టిచ్ చేయాలి. అది నాకు చాలా హార్డ్గా అనిపిస్తుంది. నాకు ఇట్లానే ఈజీ అనిపించి నేను ఇలానే స్టిచ్ చేస్తానండి. సో ఎలాస్టిక్ ఇందులో పెట్టుకున్న తర్వాత రెండు ఎలాస్టిక్ను అటు ఇటు జాయింట్ అటాచ్ చేస్తే సరిపోతుందండి. సో ఇప్పుడు ఇట్లా మనము తీసుకోవడం ఈజీగా అనిపిస్తుంది నాకు. ఇప్పుడు సైడ్ ఎడ్జెస్ అనేది మనం అటాచ్ చేసుకుంటే సరిపోతుందండి. సో అంతేనండి, దీంతో లెహెంగా అయిపోయింది. మీకు ఇక్కడ ఇంకొక చిన్న టిప్ ఏంటంటే మనం లెహెంగా సైడ్స్ స్టిచ్ చేసేటప్పుడు లైనింగ్ మెయిన్ పార్ట్ రెండు కలిపి స్టిచ్ చేయకండి. ఎందుకంటే లైనింగ్ పార్ట్ అనేది చాలా తక్కువ తీసుకుంటాం కాబట్టి మన ఫ్లేర్ లెంత్ అనేది ఎక్కువ రాదు అటాచ్ చేస్తే. సో లైనింగ్ విడిగా అటాచ్ చేయండి, జాయింట్స్ మెయిన్ పార్ట్ విడిగా జాయింట్స్ అటాచ్ చేయండి. అండ్ ఇక్కడ లైనింగ్ కింద నేను ప్లీట్స్ పెట్టి కుట్టాను కదా, అది కూడా మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి రివర్స్ చేసి. సో ఈ విధంగా వస్తుంది, కింద ప్లీట్స్ పెట్టి స్టిచ్ చేశాను కాబట్టి. అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ వరకు చాలా తక్కువ మంది చూస్తారనుకుంటున్నాను, ఎందుకంటే స్టిచ్చింగ్ వీడియోస్ యూట్యూబ్లో చాలా ఉన్నాయి కాబట్టి ఇది చాలా తక్కువ మంది చూస్తారేమో అనుకుంటున్నానండి. ఇంతవరకు చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. సో ఫైనల్లీ లెహెంగా అయితే కంప్లీట్ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేస్తారనుకుంటున్నాను. ట్రై చేస్తే కంపల్సరీ నాకు కామెంట్ చేయండి ఎట్లా వచ్చింది ఏంటి అనేది. మీకు ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయానండి. మనం ఎలాస్టిక్ తీసుకున్నప్పుడు ఎప్పుడైనా కూడా మనం నడుము సైజుకి ఫోర్ ఇంచెస్ తక్కువ చేసి తీసుకోండి, అప్పుడు సరిపోతుంది. Thank you for watching. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.